వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. ఉత్క్రామంతం స్థితం వాపి భుంజానం వా గుణాన్వితం విమూఢానానుపశ్యంతి పశ్యంతి జ్ఞానచక్షుషః. భగవానుడు అన్ని చోట్ల వ్యాపించి ఉన్నాడు. భగవంతుడు ఎన్ని చోట్ల ఎక్కడెక్కడ చూసినా అక్కడే ఉంటాడనేటువంటి విషయాన్ని ఇంతకు ముందర అధ్యాయాల్లో కూడా మనము చాలా చోట్ల ఇటువంటి ప్రశ్నకు సమాధానంగా విన్నాం. మరి ఆ భగవంతుడు మనకు ఎందుకు కనిపించటం లేదు అని అనేక మంది ప్రశ్నిస్తూ ఉంటారు. దానికి సమాధానం ఈ శ్లోకంలో మనకు దొరుకుతుంది. మనం జ్ఞాననేత్రాన్ని సంపాదించినట్లయితే ఇక్కడే ఈ శరీరమునందే పరమాత్మను దర్శించవచ్చు అని భగవానుడు తెలియజేస్తున్నాడు. ఆయన కోసం ఎక్కడెక్కడో వెతకక్కర్లేదు, జీవుని యొక్క శరీరంలోనే అతన్ని కనుక్కోవచ్చుట. మనం నిత్యం చేసే కర్మలన్నింటినీ చేస్తూ తింటూ త్రాగుతూ కూడా వివేచన జ్ఞానం చేత సూక్ష్మ దృష్టితో జ్ఞాననేత్రం చేత తెలుసుకోవచ్చు. కానీ ప్రాపంచిక దృశ్యాల మీద ఉండేటువంటి ఆసక్తి చేత అజ్ఞానులు అతను తెలుసుకోలేకపోతున్నారు. అద్దాన్ని మన వైపు తిప్పుకుంటే మన ముఖం కనిపిస్తుంది. ప్రపంచం వైపు తిప్పి పెట్టినట్లయితే మన ముఖం కనిపించదు కదా. ప్రపంచాన్ని అంతటినీ చూడగలుగుతాం కానీ మన ముఖాన్ని చూసుకోలేం. అలాగే మన మనస్సుని బహిర్ముఖం చేసి చపల చిత్తంతో ఉంటూ వాసనాయుక్తంగా, అంటే రకరకాలైనటువంటి రాగద్వేషాలతోటి రకరకాలైన మమకార అనురాగ బాంధవ్యాలతోటి కొట్టుమిట్టాడుతూ ఉంటే మనం ఈ వాసనాయుక్తంగా ఉన్నట్లయితే ఆత్మ వస్తువు అందులో మనకి కనిపించదు. అంతర్ముఖంగా నిశ్చలంగా ఉంటూ వాసనారహితంగా ఉండటం వలన ఆత్మదర్శనం పొందవచ్చు. అంటే వాటిని విడిచిపెట్టినట్లయితే ఆత్మదర్శనం కలుగుతుంది. జ్ఞాననేత్రం చేత మహనీయులు ఆ ఆత్మను తప్పకుండా చూడగలుగుతున్నారు. ప్రతి మానవుడు అవివేకాన్ని పోగొట్టుకుని విషయములందు విరక్తి కలిగి మన మనస్సును బయటకు పరిగెత్తనీయకుండా ఉండడం వలన భగవద్ దర్శనం తప్పకుండా జరుగుతుంది. జై గురుదత్త.